ప్రధానమంత్రి ఎన్డిఏ ప్రధానమంత్రి అయినటువంటి అమిత్ షా సాక్షాత్తు రాజ్యసభలో అంబే భీమరావు అంబేద్కర్ను అవమానం చేశాడు రాజ్యాంగంలో ఆయన రాస్తే ఆ రాజ్యాంగం రాసిన అధినేతనే ఇన్సల్ట్ చేయడం మీరు చూశారు ఇప్పుడు అప్పుడు రాజ్యాంగాన్ని అవమానం చేశారు ఇప్పుడు భారతదేశ స్వాతంత్రాన్ని అవమానం చేస్తున్నాడు ఎవరు మోహన్ భగత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ అంటే ఇది ఎట్లా కనిపిస్తుందంటే ఆయన ఏమంటాడంటే ఏదైతే అయోధ్యలో హిరస్థాన్ ఆనాడు ప్రారంభించినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని అంటున్నాడు ఎంత అవమానం అండి అక్కడ షహీద్ భగత్ సింగ్ను కూడా అవమానం చేశాడు ఆనాడు దేశ స్వాతంత్రం గురించి నేను ప్రాణాలను ఇస్త కానీ స్వాతంత్రం నేను వదులుకొని అన్నటువంటి నాయకున్ని కూడా అటు అంబేద్కర్ ఇటు షహీద్ భగత్ సింగ్ అంటే ఏ విధంగా కనిపిస్తుందంటే వీళ్ళలో మార్పు రాలే కేవలం ఏమిటి అంటే పొలిటికల్ మైలేజ్ తీసుకుంటూ దానికి ఇవాళ మా నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ మాట్లాడితే దాన్ని కూడా మీరు తప్పు చేస్తారు మళ్ళీ ఆయన వాస్తవాలు మాట్లాడితే దాన్ని వక్రీకరించడానికి రోజు టీవీలు మీ చేతులు ఉన్నది మీడియా మీ చేతులు ఉన్నదని రోజు ఆయనను ఆయనది ఏం తప్పు మాట్లాడిండు రాజ్యాంగాన్ని అవమానం చేస్తారని అడిగిండు భారతదేశ స్వాతంత్రం తెచ్చినటువంటి అమరవీరులకు అవమానం చేస్తారని అడిగిండు తప్పే ఉన్నది మీరేమన్నారు మొన్నటి వరకు డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అంటే సోనియా గాంధీ రిమోట్ కంట్రోల్ అన్నారు ఇవాళ మీ రిమోట్ కంట్రోల్ ఎక్కడుందో మోహన్ భగత్ చేతిలో ఉన్నదా అని నేను అడుగుతున్నా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే రోజు స్టేట్మెంట్ ఇస్తున్నారు బీజేపీ ఎంపీలు దీని మీద ఎందుకు మాట్లాడారు మీ ప్రధానమంత్రి ఎందుకు మాట్లాడారు జరిగింది ఏదో పార్లమెంట్లో తప్పు జరుగుతే దాన్ని సరిదిద్దుకోనే వదలు దాని గురించి మీరు మాట్లాడరు ఆఖరు స్వాతంత్రం తెచ్చి ఎంతమంది త్యాగాలు చేశారండి ఎంతమంది జైల్లోకి పోయారండి షయీద్ భగత్ సింగ్ ఉరి తీసుకున్నాడు స్వాతంత్రం గురించి కానీ నేను కాంప్రమైజ్ కాదన్నాడు అలాంటిది పోయి ఏది అయోధ్యనే నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పడం అది ఎంతవరకు న్యాయం అనేది నేను అడుగుతున్నా ఇది ప్రజల్లో తీసుకుపోవాలి ప్రతి కార్యకర్త సంవిధాన్ బచావ్ అనే నారా తోటి మనం చెప్పాలి ఎందుకంటే వీళ్ళ ఆలోచన చరిత్రను వక్రీకరిస్తున్నారు రేపు ఏదైనా క్వశ్చన్ వేసి అనుకో ఎస్ఏ కాంపిటీషన్ డిబేట్ కాంపిటీషన్లు అంటే స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందంటే వీళ్ళు అయోధ్య ఓపెన్ అయినప్పుడు వచ్చిందని పిల్లలు రాస్తారా లేదా ఏమన్యాయం అండి అంబేద్కర్ రాస్తే రాజ్యాంగాన్ని కూడా నువ్వు అవమానం చేస్తావు దేవుని పూజ చేస్తే స్వర్గానికి పోతావు అని చెప్తావు పిల్లలను కూడా నువ్వు చరిత్రను వక్రీకరిస్తున్నావు ఇప్పటికన్నా నరేంద్ర మోడీ నీ ప్రభుత్వం ఎందుకు జవాబు చెప్తలేదని అడుగుతున్నా అమిత్ షా ఎందుకు సారీ చెప్పడని అడుగుతున్నా ఆఖరుకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అయితే అయోధ్య మొన్న ఏది ఇనాగ్రేషన్ అయితే అప్పుడు స్వాతంత్రం వచ్చిందని మోహన్ బకా చెప్పడం ఆయన చదువుకున్నాడా లేకపోతే కొంత ఏది మతి స్థిమించిందా ఏం మాటలండి ఇది మీరు చేసే తప్పులు వచ్చే తరం వారికి చరిత్ర నువ్వు ఎక్కడ రాయాలినా అది తెలియనట్టున్నది ఇది రాయాలనా అది రాయాలనా పిల్లలకు కూడా నువ్వు చరిత్రను వక్రీకరించడం ఎంతవరకు న్యాయం నేను నిజంగా చెప్తున్నా రాహుల్ గాంధీ గారు కరెక్ట్ మాట్లాడిండు దీన్ని మీరు ఎన్ని చెప్పినా కనుక మన పైన పెద్ద బాధ్యత ఉంది కార్యకర్తల పైన భారతదేశంలో తప్పనిసరిగా ప్రతి ఒక్క పౌరుడు చరిత్రను వక్రీకరిస్తున్న దాని వ్యతిరేకంగా అక్కడ ఏది సంవిధానకు బచావని రాజ్యాంగాన్ని కాపాడాలని అదేవిధంగా ఇవాళ స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో షయీద్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణాలు త్యాగాలు చేసి జైళ్ల పాలు అయ్యి ఎంతోమంది చనిపోయి ఈ దేశానికి మహాత్మా గాంధీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ మౌలానా గారు తెచ్చిన స్వాతంత్రానికి వక్రీకరిస్తున్నారని దేశ ప్రజలకు చెప్తే అనేది తెలుస్తుంది ఎందుకంటే ఈ వీళ్ళు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే చరిత్రను వక్రీకరించి కేవలం వీర్ సవర్కర్ కార్యక్రమం మొదలుపెట్టిండ్రు ఎవరైతే ఈ దేశంలో మహాత్మా గాంధీని నమ్మినటువంటి వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు దాన్ని మనం తప్పనిసరిగా ప్రతి కార్యకర్త తిప్పి కొట్టాలని కోరుతున్నా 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 దీన్ని ఖండిస్తున్నా వాస్తవాలను ప్రజలకు వక్రీకరించుతున్నటువంటి ఎన్డిఏను బదార్ల ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి ఈ ఎన్డీఏ బుద్ధి చెప్పకపోతే ఇలాంటి బాటలే మాట్లాడుతూ చరిత్రను వక్రీకరించే కార్యక్రమాన్ని మనం అడ్డుపడాలి వాస్తవాలు ప్రజలకు చెప్పాలని కోరుతున్నా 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 థ్యాంక్ యూ ఏమి చూడండి ఆయన ఏదన్నా ఈడెందుకు మాట్లాడుతుంటారా బాబు ఆయన మా ముఖ్యమంత్రి పోయి ఢిల్లీలో మాట్లాడిండు దమ్ముంటే నువ్వు కూడా పోయి చెప్పు ఆడ మీరు మీరు ఏం గొప్పతనం చేసిండ్రో నిన్నటి వరకు ఏమైందో మీ ఢిల్లీలో మీ సంగతి మీరు కూడా పోయి ఆడ క్యాన్వేసింగ్ చేయొచ్చు కదా ఆయన ఎస్ మేము గ్యారంటీలు చేస్తున్నాం మీరు కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి మీరు కూడా దమ్ముంటే పోయి ఆడ ఈడ మాట్లాడితే ఏం లేదు నాకు అర్థం కాదు నేను కూడా మొన్న పోయొచ్చిన మళ్ళీ పోతున్నా ఇరవై ఏడు నుంచి అక్కడ ఏది మా కార్యకర్తలు పరిచయం గతంలో నేను ఇన్చార్జ్ ఉంటే తప్పనిసరిగా పోతున్నావు అక్కడ పోయి మాట్లాడాలి ఈడ ఏడ ఆడ దొక్తే ఎంతసేపటికి రేవంత్ రెడ్డి మీద కాన్సంట్రేట్ కాదురా బాబు అక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నది అక్కడ ప్రజలకు నాలుగు మాటలు చెప్తే ఓట్లు వస్తాయా పోతాయా తెలియదు కానీ ఈడ మాట్లాడితే లాభమైంది ముఖ్యమంత్రి చెప్పి నేను చేస్తున్నా మీ దమ్మేముందో మీరు కూడా పోయి ఆడ పోయి మాట్లాడమని ఎవరిని కేటీఆర్ను కోరుతున్నా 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 చూడండి ఇప్పుడు మేము కూడా మొన్న దానిక ధర్నాలు చేసి కాంగ్రెస్ ఇక ఆయన ధర్నా చేసుకొని ఏం చేస్తే మేము వద్దంటాము ధర్నా చేస్తే వద్దంటాడరా ఏది ఎవడన్నా కొట్టుకోము కట్టెలతో కొడితే మేము ఆబ్జెక్షన్ కానీ మాకు శాంతియుతంగా ధర్నా చేస్తే చేసుకోవాలి మంచిగా పొద్దున్న సాయంత్రం హెల్త్ కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ సరే సార్ ఇవాళ ధర్నా చౌక్ గుర్తొచ్చింది కేటీఆర్ కు నిన్నటి వరకు మీరు ప్రభుత్వంలో రాగానే ఏది ఇందిరా పార్క్ ధర్నా ను మీరు ఆపేసిండ్రు అక్కడ ప్రజలతో అప్లికేషన్ పెట్టి లొల్లి అవుతుంది మైకులు పెడుతుండ్రు వద్దని మీరే ఆపిండ్రు కానీ ఆ ధర్నా చౌక్ తెచ్చిన ఘనత మాదే కాంగ్రెస్ కార్యకర్తగా కొట్లాడినా తెచ్చిన మళ్ళీ అదే ధర్నాలో కూర్చునే అవకాశం మీకు కల్పించిన ఇప్పుడన్నా ధర్నా చౌక్ గుర్తు వచ్చింది మొన్నటి వరకు మీకు గుర్తు రాలే పవర్లు ఉన్నప్పుడు ఇవాళ మీరు కూడా మేము కాపాడినటువంటి ధర్నా చౌక్లో మీరు ధర్నాలు చేస్తున్నారు నాకు చాలా సంతోషం ఉంది ఎందుకంటే ధర్నా చౌక్ని ఎంత చేయాలని చూసినారు ఢిల్లీలో జంతర్ మంతర్ ఉండొచ్చు ఇక్కడ ధర్నా చౌక్ చేయొద్దని మీరు ఆపడానికి ఫుల్ ప్రయత్నం చేసారు కానీ జుడిషరీకు నా నమస్కారం వారు అవకాశం ఇచ్చింది కాబట్టి ఇలా అందరూ ప్రతి ఒక్కరు కూడా తమ బాధలు చెప్పుకోవడానికి ఆ ధర్నా చౌక్లో కూర్చుంటారు అదేవిధంగా కూడా కేటీఆర్ కూడా ఆడనే కూర్చొని రోజు ధర్నా చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం